ఎస్సీ వర్గీకరణపై కేంద్రంలోని బీజేపీ సర్కారుకు చిత్తశుద్ధి లేదని Telangana State Schedule Caste Rights Protection Forum రాష్ట్ర చైర్మన్ గాలిపల్లి కృష్ణ మండిపడ్డారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగలు ఎస్సీ వర్గీకరణ పేరుతో రాజకీయ లబ్ధి పొందుతూ మాదిగలను మోసం చేస్తున్నారని, అసెంబ్లీ ఎన్నికల ముందు త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని వీరిద్దరూ డ్రామాలు చేస్తున్నారని కృష్ణ దుయ్యబట్టారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్తోనే సాధ్యమని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణపై నిర్ణయం తీసుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
యొక్క మాకు ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది అన్యాయం, కొత్తగా జరిగేది ఏం లేదు. మేము మందకృష్ణను కూడా ఇదే చెప్పిన, ఇంతకుముందు కూడా చెప్పినాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మాదిగల సంఖ్య ఎక్కువ ఉంది. మాదిగలు కూడా పొరపాటున ఇదివరకు ఎన్నోసార్లు కృష్ణ మాదిగ నమ్మినారు కాబట్టి ఇంకొకసారి నమ్మకండి, నమ్మి మోసపోకండి. మాదిగ సోదరులందరూ కూడా చేతులెత్తి దండం పెట్టి మరీ నమస్కారాలు చేసి చేస్తారు. అక్కలు తమ్ముళ్ళు తమ అందరు కూడా మన జాతి అనేది ఎక్కువ ఉన్నా కూడా మనం ఇక ఇప్పటిదాకా మందకృష్ణ అన్యాయం చేసిండారంటే ఇప్పుడు కొత్తగా ఆయన బినామీలు ఉన్నారు. ఎవరు మేడి పాపాయ అని, ఎవరు ఇటుక రాజని, ఇంకో రాజని, ఎన్ని రాజులు వచ్చినా మనం ఇదే వెట్టి చాకరీ చేయాల్సిందే ఇది. కాబట్టి మనకు కాస్తో కూస్తో న్యాయం జరిగి అందరికీ సమాన న్యాయం జరగాలంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మేము కూడా అసెంబ్లీ ఎలక్షన్ కూడా కాంగ్రెస్ పూర్తి మద్దతు చెప్పినాం. ఇప్పుడు కూడా రాబోయే ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ కూడా బేషరతుగా వాళ్ళకే మద్దతు చెప్తాం. కాబట్టి మాకు అన్ని వర్గాలకు న్యాయం చేసి ముందుగా మా దళితులకు న్యాయం జరగాలంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి మేము ఈ రెండు మూడు రోజుల్లో టైం తీసుకుని మళ్ళీ మీకు కూడా చెప్తాం మీడియా పరంగా. కాబట్టి ఆయన రేవంత్ రెడ్డి గారు సీఎం గారి పర్మిషన్ అపాయింట్మెంట్ తీసుకుని కూడా ఈ విషయం కూడా ఆయన సమక్షం చెప్పేసి రాహుల్ గాంధీ ఇప్పుడు ఆయన రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర ఉన్నారు కాబట్టి ఆ యాత్ర అయిపోయిన తర్వాత ఒకసారి కమిటేషన్ తీసుకుని మా దళిత సోదరులందరూ తీసుకెళ్లి మొత్తం టోటల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరి సోదరులందరూ తీసుకెళ్లి మాకు న్యాయం చేసి తీసుకెళ్తారు. ఇప్పటిదాకా మందకృష్ణ చెప్పినట్టు ఇటుకల రాజు చెప్పినట్టు మేము విన్నాం. ఇప్పుడు వాళ్ళని మాకు వినమని చెప్పి ఇప్పటిదాకా మేము ముప్పై సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చినాం. ఇప్పుడు ఆ మందకృష్ణ.